MLA sir, మన ఎంఆర్ఓ ఆఫీస్ ఒక్కసారి చూడు అంటూ నగర పంచాయతీ ప్రజల ఆవేదన. గూడూరు ఎంఆర్ఓ కార్యాలయ నిర్మాణం జరిగేనా? మండలంలోని ఎంఆర్ఓ కార్యాలయం శిథిలమై దాదాపు 13 సంవత్సరాలు గడిచినా పట్టించుకోలేని నాయకులు, అధికారులు. మారిన ఎంఆర్ఓ కార్యాలయ నిర్మాణం కాలేదు. మరి గూడూరు మండలం సమస్యలకు నిలయంగా మారింది. గూడూరు పట్టణంలోని నడుబొడ్డులో తహసీల్దార్, సబ్ ట్రెజరీ కార్యాలయాలున్నాయి. గూడూరు రెవెన్యూ పరిధిలో గల అన్ని గ్రామాలకు చెందిన వేల మంది ప్రజలు, రైతులు నిత్యం సమస్యలతో గూడూరు ఎంఆర్ఓ కార్యాలయానికి వస్తూ ఉన్నారు. కానీ గూడూరు ఎంఆర్ఓకు సొంత భవనం లేకపోవడంతో బ్రిటిష్ ప్రభుత్వ కాలంలో నిర్మించిన భవనంలో ఎంఆర్ఓ కార్యాలయాన్ని నిర్వహిస్తున్నారు. 40 ఏళ్ల క్రితం గూడూరు ఎంఆర్ఓ కార్యాలయాన్ని నిర్మించిన ఎంఆర్ఓ కార్యాలయం పూర్తిగా కూలిపోయింది. గత ప్రభుత్వం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్ నూతన ఎంఆర్ఓ ఆఫీస్ నిర్మాణం చేపడతామని చెప్పినా అది ఇంకా నెరవేరలేదు. మరి ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హయాంలో అయినా నిర్మాణం జరుగుతుందని ప్రజలు అనుకుంటూ ఉన్నారు. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షానికి ప్రస్తుతం బ్రిటిష్ ప్రభుత్వం నిర్మించిన భవనం తడిసి పైకప్పు నుంచి నీళ్లు కారుతూ ఉన్నాయి. వర్షపు నీరు పైకప్పు నుంచి కారడంతో ఎంఆర్ఓ కార్యాలయంలో రికార్డుల రూంలో నిల్వ ఉన్న పత్రాలపై వర్షపు నీళ్లు పడి తడిసిపోతున్నాయని, సొంత భవనం లేకపోవడంతో రికార్డులు పూర్తిగా ధ్వంసమయ్యే పరిస్థితి నెలకొందని, ఇకనైనా కలెక్టర్ గారు మరియు నాయకులు నూతన ఎంఆర్ఓ ఆఫీస్ నిర్మాణం చేపట్టాలని ప్రజలు, రైతులంతా ఆశిస్తున్నారు.
బాబా.